స్టేషన్ పరిధిలోని మార్కాపురం మండలం ఇడుపుల గ్రామం సమీపంలో గుండ్లకమ్మ వాగు దగ్గర మార్కాపురం SEB inspector K Srinivasarao, sub inspector MV Gopalakrishna మరియు వారి సిబ్బంది కానిస్టేబుల్స్ రమేష్ బాబు, సుబ్బరాయుడు ఆధ్వర్యంలో జరిపిన దాడులలో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామానికి చెందిన నల్లపాటి చిన్న గురుమూర్తి, పెద్దరవీడు చెంచు కాలనీకి చెందిన కుడుముల పెద్దయ్య అను వ్యక్తులు అక్రమంగా నాటు సారాయి తయారు చేస్తుండగా వారిని పట్టుకొని వారి వద్ద నుండి నలభై లీటర్ల నాటు సారాయి తయారీ నాటు సారాయిని స్వాధీనం చేసుకున్నారు. మరియు నాటు సారాయి తయారు చేయుటకు సిద్ధంగా ఉంచిన పదహారు వందల లీటర్ల బెల్లం ఊటను పారబోసి ధ్వంసం చేయడం జరిగింది. గురుమూర్తికి చెందిన బైక్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. నాటుసారా తయారీకి అవసరమైన ముడి పదార్థమైన బెల్లంను సరఫరా చేసిన మార్కాపురం పట్టణానికి చెందిన కనుమల్లపూడి ప్రసాద్ అను వ్యాపారిని కూడా ఈ కేసులో ముద్దాయిగా చేర్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో K K Srinivasarao, enforcement inspector, S E B station, Markapuram.
ఇది కూడా ఫోటోలు పెడితే మధ్యలో.